పాతపట్నం నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉన్నాయి. కొత్తూరు, ఎల్ఎన్పేట, పాతపట్నం మం పాతపట్నం మండలం, తర్వాత మెలుపుటి, మండలం. ఈ ఐదు మండలాల్లో రైతులు లేరండి. అందరూ కూడా రైతులు ఇప్పుడు వేసవి పంట వేశారు కదా. మరి ఈ ఆర్బీకే వాళ్ళు ఏమంటున్నారంటే ఈ పంటకి గవర్నమెంట్ కొనుగోలు చేయదు, ఎవరు వ్యవసాయము తక్కువగా వేశారు అనేసి అంటే, మరి ఇన్ని లారీలు జొన్న పిక్కలు అయితేనేమి ధాన్యం అయితే ఇన్ని లారీ లారీలు వెళ్ళాయి, మరి ఎందుకు కొనుగోలు చేయలేకపోయింది అంటే రైతులకి ఇంత ఇబ్బంది పెడతారా? మరి ఈ ఐదు మండలాలు ఓట్లు ఎలాగండి, ఎమ్మెల్యే ఎలాగయ్యారు అంటే వీళ్ళు రైతులు కారా? మరి అప్పుడు ఓట్లకైతే జనాలు ఉన్నారు, రైతులు ఉన్నారా? రైతులు వేయకుంటే ఎమ్మెల్యేలు అయిపోయారా? మరి ఇప్పుడు దీని గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? మరి ఇప్పుడు మేము కొన్నాం చూడండి, కింట రెండు వేల మూడు వందలు ఉంటే పదమూడు వందల లెక్క అమ్మేసాము. ఎంత లాస్ అండి ఒక్కొక్క రైతుకి, ఎంత లాసు? జొన్న గింజలు రెండు వేల నాలుగు వందలు ఉంటే నాలుగు వందలకి రెండు వేలకి అమ్మేసాము. అది కూడా అరువు ఎప్పుడు ఇస్తారో తెలీదు. ఈ రకంగా ఉంటే మరి రైతులు ఎప్పుడు బాగుపడతారు అంటే రైతులు చనిపోవాలి, ఆత్మహత్యలు చేసుకోవాలి, అప్పులు అయిపోవాలి, భూములు అమ్మేయాలి అమ్మేయాలి. అంతేగాని గవర్నమెంట్ ఏం పట్టించుకోదు. ఈ ఆర్బీకి వాళ్ళు ఇలా చెప్తారు. మన ఎమ్మెల్యేలు దేనికి అలాంటప్పుడు? స్థానిక ఎమ్మెల్యేలు దేనికి? ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే చూసుకోవాలి కదా ఇవన్నీ. ఇలా ఉంటుందండి మరి.